హాయ్, హలో, నమస్తే, వణకం, ఆదాబ్. నేను మీ D. G Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నా డిన్నర్ ఇదిగో మజ్జిగ, సమ్మర్ కదా, మజ్జిగ, మెంతి మజ్జిగ, పరోటాలు, ఆనియన్స్, ఇది కొత్తిమీర ఆమ్లెట్. సో ఈరోజు అంటే సమ్మర్ కదా, ఈ రోజుల్లోనూ కొంచెము వేడి చేస్తుంది కదా, అందుకే మజ్జిగ. మజ్జిగ అంటే మెంతి పిండి వేస్తాను తెలుసు కదా. మెంతి పిండి ఎందుకు వేస్తానంటే ఎప్పుడు చెప్పేది ఒక్కటే చెప్తాను అస్తమానం, ఏంటంటే ఇది సమ్మర్ టైము ప్లస్ ప్రతి ఒక్కళ్ళ హెల్త్ బాగుంటలేదు. సో అందుకే చెప్తున్నాను, మజ్జిగలో మెంతిపిండి వేసుకొని తాగితే అసలు ఆ మెంతిపిండి మజ్జిగ హెల్తీగా హెల్తీగా హెల్త్ పర్పస్గా అన్ని విధాలా మంచిది. మనకి షుగర్ రాదు, ప్లస్ యూరిన్ ఫ్రీగా వస్తుంది, మోషన్ ఫ్రీగా వస్తుంది. ఎందుకంటే ఇది చపాతీ వేడి కదా పరోటా, సో దాన్ని బట్టి ఇది మజ్జిగ, మెంతి మజ్జిగ తాగితే బాగుంటుంది. ఇదేమో కనపడుతుందిగా కొత్తిమీర ఆమ్లెట్ ఆనియన్స్. ఇది నాకు ఈరోజు night dinner. Okay, super super super. నా ఛానల్ చూసిన వాళ్ళు చూస్తున్నారు చాలామంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ల కొట్టండి.